ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క క్యారెక్టర్ మొత్తం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క బలం ఏంటి, బలహీనత ఏంటి, ఏం చేస్తే తులారాశి వారు హ్యాపీగా ఉంటారు, మొత్తం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు పూర్తిగా మీ గురించి అవగాహన అనేది వస్తుంది. అయితే తులారాశి వారు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అలాగే తులారాశి వారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే తులారాశి వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క క్యారెక్టర్ మొత్తం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క బలం బలహీనత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వారు చూడటానికి అందంగా ఉంటారు. అలాగే ముఖ్యంగా ఇతరులను ఆకట్టుకోవటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అలంకార ప్రియత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశికి చెందిన స్త్రీలు ఎప్పుడూ నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనం వీరి సొంతమనే చెప్పుకోవాలి. తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. అలాగే మంచి ప్రతిష్ఠ కలవారిగా కూడా వీరు ఉంటారు. అలాగే తెలివితేటలతో అత్యున్నతమైన శిఖరాలను కూడా వీరు అధిరోహిస్తారు. మేధావులుగా గుర్తింపును కూడా ఈ తులారాశి వారు పొందుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అంటే ఒకసారి ఓడిపోయాం కదా అని ఎప్పుడు కూడా చేతులు కాళ్ళు ముడుచుకుని కూర్చోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు ముందుకు వేస్తారు. అలాగే విజయాన్ని కూడా సొంతం చేసుకుంటారు. రెండు మూడు సార్లు ఓటమిని చూసినా కానీ ఆ యొక్క పట్టుదల అనేది వీరి లోపల నుండి అస్సలు పోదనే చెప్పుకోవాలి. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. అంటే ఒకసారి ఓటమి వస్తేనే చాలా మంది వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ వీరు ఎన్నిసార్లు ఓటమిని చూసినా కానీ దాన్ని సాధించాలి అనే పట్టుదల వీరిలో మరింత పెరుగుతూ ఉంటుంది. అంటే ఓటమి వచ్చినప్పుడల్లా కానీ సాధించాలి అనే పట్టుదల కూడా అదే విధంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే వీరి యొక్క నిర్ణయాలను కావచ్చు, వీరి యొక్క ఆలోచనలను కావచ్చు, ఎవరితో షేర్ చేసుకోవటం అనేది ఈ తులారాశి వారికి అస్సలు నచ్చదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే గుంపనంగా రహస్యంగా ఉండటానికే ఈ తులారాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక రకాల జాగ్రత్తలు కూడా ఈ తులారాశి వారు తీసుకుంటూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. అలాగే ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి విద్యలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో, వ్యాపారంలో ఇటువంటి వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. అలాగే ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే డబ్బులను పొదుపు చేస్తారు, కానీ అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి ముందుకు సాగటం అనేది తులారాశి వారికి చాలా అవసరం. అలాగే ఈ తులారాశి వారిలో చాలా మంది చూడటానికి పొడవుగా ఉంటారు, తిన్నని ముక్కు ఉంటుంది, దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క మనస్తత్వం చాలా విశాలమైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. అంటే ఎవరైనా గొడవపడి వీరి దగ్గరికి వస్తే ఎవరి సైడ్ న్యాయం ఉందో వారికి ఖచ్చితంగా న్యాయం జరిగేలా చేస్తారు. అటువంటి మంచితనం ఈ తులారాశి వారి సొంతం. అలాగే వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. అయితే వీరి లోపల ఉన్నటువంటి బలం ఏమిటి అనే విషయాన్ని చూసినట్లయితే కనుక ఏదైనా సాధించాలి అనే పట్టుదల అధికంగా ఉంటుంది. అంటే ఎన్ని అవమానాల పాలైనా సరే, అంటే ఏ విధమైనటువంటి మనస్తత్వం ఉంటుందంటే వీరు ఎవరు ఏమనుకున్నా సరే మేం ఏది సాధించాలి అనుకుంటున్నామో అది ఖచ్చితంగా సాధించి తీరతాం అనే పట్టుదల, స్వయం కృషి వీరిలో అధికంగా ఉంటుంది. ఎవరి మీద ఆధారపడటం ఈ తులారాశి వారికి అస్సలు నచ్చదు. కాబట్టి స్వయం కృషితో వీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఇదే వీరి యొక్క బలం. అంటే వీరి యొక్క పట్టుదల, స్వయం కృషి, వీరి లోపల ఉన్నటువంటి సాధించాలి అనే తపన వీరిని ఉన్నత శిఖరాల వైపు తీసుకుని వెళ్తుంది. ఈ తులారాశి వారు జీవితంలో పైకి వెళ్ళటానికి ఈ మనస్తత్వమే వారికి ప్రధానమైన బలం అని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారిలో ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత విషయానికి వచ్చినట్లయితే కనుక ఎదుటి వారిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తి ఎంత సన్నిహితులైనప్పటికీ కూడా వారి లోపల ఏదైనా నచ్చని విషయం ఉంటే దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల చాలా మందిని కోల్పోవలసిన పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా కొన్ని సందర్భాల్లో వీరిని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే వీరి లోపల ఉన్నటువంటి ఈ బలహీనత, ఎదుటి వారిలో తప్పులు వెతకటం అనే యొక్క బలహీనత కారణంగా వీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. బంధువులను, మిత్రులను, కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క బలహీనత ఏదైతే ఉందో, ఈ యొక్క లక్షణం ఏదైతే ఉందో దాన్ని మార్చుకున్నట్లయితే జీవితంలో ఇంకా సక్సెస్ వైపు దూసుకుని వెళ్తారు. అలాగే సన్నిహితులు, బంధువులు అందరూ కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా మీకు బాసటగా నిలుస్తారు. అలాగే వారి యొక్క మద్దతు, వారి యొక్క సపోర్ట్తో ఇంకా మంచి విజయాలను కూడా మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీ లోపల ఉన్నటువంటి ఈ బలహీనత ఏదైతే ఉందో దాన్ని మీరు అధిగమించడానికి ప్రయత్నం చేయండి. అంటే ఖచ్చితంగా దీన్ని మీరు అధిగమించినట్లయితే ఇంకా ఎన్నో సక్సెస్లను మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ బలహీనతను అధిగమించడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఎదుటి వారిలో తప్పులు పట్టడం అనే యొక్క మనస్తత్వాన్ని మీరు మార్చుకున్నట్లయితే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే జీవితంలో వీరు అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు ఆదర్శంగా కూడా నిలుస్తారు. అయితే వీరు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం వదిలిపెట్టరు. ఈ కారణంగా ఆత్మీయులతో కొన్ని సందర్భాల్లో విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. విదేశీయానం వీరికి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు. అయితే ఈ తులారాశి వారు హ్యాపీగా ఉండాలంటే ఎదుటి వారి నుండి వారికి కావలసినంత ప్రేమ దక్కాలి. అది కుటుంబ సభ్యులు, సన్నిహితులు, జీవిత భాగస్వామి, ప్రేమ భాగస్వామి, సంతానం, తల్లిదండ్రులు, ఇలా ఎవరైనా సరే వారిపైన అపారమైన ప్రేమ చూపిస్తే కనుక ఈ తులారాశి వారు లైఫ్లో ఇంకేదీ అవసరం లేదు అనే ఒక భావనను కలిగి ఉంటారు. అంటే ఆస్తిపాస్తుల కంటే కూడా ఇతరుల నుండి ప్రేమాభిమానాలు వీరు కోరుకుంటారు. ఎవరైనా వీరిని అమితంగా ప్రేమిస్తే ఆ ప్రేమకు దాసోహం అన్నట్లుగా వారికి ఏ సహాయం చేయటానికైనా కానీ ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అంటే అమితమైన ప్రేమానురాగాలను, మంచి బంధాలని, అనుబంధాలని వీరు ఎదుటి వ్యక్తుల నుండి ఆశిస్తూ ఉంటారు. ఈ విధంగా అమితమైన ప్రేమానురాగాలు కురిపించే వారి పట్ల ఎప్పుడూ కూడా నిబద్ధతతో ఉంటారు. వారి పట్ల చాలా బాధ్యతగా ఉంటారు. అలాగే వారిపై కూడా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటారు. వారి యొక్క ప్రేమకు తగిన ఫలితాన్ని వీరు కూడా అందిస్తారు. అంటే వారు చూపించిన ప్రేమకు వీరి దగ్గర నుండి వారికి ఖచ్చితంగా ఫలితం అనేది కూడా లభిస్తుంది. అంటే వారు ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా శక్తికి మించిన సహాయం చేయటానికి కూడా ఈ తులారాశి వారు ముందు వరుసలో ఉంటారు. ఇటువంటి మనస్తత్వం తులారాశి వారికి ఉంటుంది. అంటే వీరు డబ్బు కంటే కూడా ప్రేమానురాగాలకి చాలా ఇంపార్టెన్స్ ని ఇస్తారు. ఎదుటి వ్యక్తులు అది ఎవరైనా సరే, సన్నిహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, భాగస్వామి, ప్రేమ భాగస్వామి, ఇలా ఎవరైనా సరే వారిపైన అమితమైన ప్రేమానురాగాలు చూపిస్తే వీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే దీనికి మించింది ప్రపంచంలో మరొకటి లేదు అనే ఒక భావన ఈ తులారాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితం సాగిపోతుంది. ఆపదలో ఉన్న వారికి వీలైనంత సహాయం చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. శనివారాల్లో శనిదేవుడికి మీరు ప్రసాదాన్ని చేసి పెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. తులారాశివారు శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా కూడా పఠించాలి. ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క బలం ఏంటి, వారి యొక్క బలహీనత ఏంటి, అలాగే ఏం చేస్తే వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ప్రతి అంశం గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.